ఓకే అండి, ఎంతండి కేజీ ఇవి?
ఏడు వందలండి.
కేజీ ఏడు వందలు. ఏంటండి వీటి వీటి పేరు?
రీల్ రీల్ తెల్ల రీల్, సింగిల్ రీల్
సింగ్ సింగిడి రైలా? సింగిడి రైలు కేజీ ఏడు వందలు.
ఏడు వందలు.
ఈ- నెత్తలండి?
పెద్ద రత్తలు ఏడు వందలు.
కేజీ ఏడు వందల రూపాయల నెత్తళ్ళు, పెద్దవి.
పెద్ద రత్తలు.
ఒకసారి మీరు చూడొచ్చు. మీకు సింగిడి రైలు కూడా చూపిస్తాను చూడండి. కేజీ ఏడు వందలు, గోకవరం సంత.
ఈ రీల్ అయితే నాలుగు వందలు.
ఇక్కడ పెద్ద రొయ్యలు ఉన్నాయి, కేజీ ఎనిమిది వందలు. చూడొచ్చు మీరు, కేజీ ఎనిమిది వందలు. ఈ పక్కన నెత్తలు కూడా ఉన్నాయి. ఎంతన్నా?
నాలుగు వందలు, నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు ఇవి. ఇక్కడ చిన్న నెత్తలు ఉన్నాయి, కేజీ వచ్చి నాలుగు వందలు చెప్తున్నారు.
ఆరు వందలు.
ఆరు వందలు కేజీ ఆరు వందలు చిన్నవి. అన్న, ఇవి బోటు మీద ఆరేసినాయా లేదంటే ఎస్కే?
బోటు మీద.
బోటు మీద ఆరేసిన నెత్తలు కేజీ ఆరు వందలు చెప్తున్నారు, గోకవరం సంత. ఇక్కడ పక్కన చిన్న ఎండ్రై ఉంది, కేజీ నాలుగు వందలు.
నాలుగు వందలు కేజీ.
ఇక్కడ గొరసలు కూడా ఉన్నాయి. గొరసలు, బొమ్మిడాలు, గొర ఆ, సావిడాలు, చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. కేజీ వచ్చి మూడు వందలు నాలుగు వందల నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. పూసపర్లు వంద రూపాయలు. పెట్టి దాని మీద పావు కేజీ.
డ్రై ఫిష్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. డిటిడిసికి కొరియర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.